ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీలకు 6వ అధ్యాయము 14వ వచనము. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేతును. ఆలకిస్తున్నారా? నీతి క్రియలు జరిగించుచు నీతిగా జీవించేవాడు దేవుని ఆశీర్వాదాలు పొందుతారు. యేసుక్రీస్తుని నమ్మిన వారు నిత్య జీవము గలవారు. క్రియలతో కూడిన విశ్వాసము ప్రాముఖ్యమైనది. ఈ లోకములో అన్యాయముగా సంపాదించే వాటికంటే నీతిగా జీవించే పేదరికములో దేవునిని స్తుతించు, ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటావు, పరలోక వారసత్వాన్ని పొందుకుంటారు. ఈ లోకములో నీతి, న్యాయము, యథార్థత, భక్తి, విశ్వాసము కలిగి జీవించు. దేవుడు నిన్ను నీ సంతానమును విస్తరింపజేస్తాడు.